మేడ్చల్ మున్సిపల్ కార్యాలయ ఆవరణలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులచే ర్యాలీ నిర్వహించి పచ్చదనంపై అవగాహన తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన కార్యక్రమం ఈ రోజు ఐదు రోజుల వరకు పట్టణంలో పరిశుభ్రతతో పాటు పచ్చదనం మరియు ప్రతి ఒక్కరూ వ్యక్తి బాధ్యతగా మొక్కలు నాటాలని, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి పట్టణాన్ని పరిశుభ్రం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మున్సిపల్ చైర్పర్సన్ దీపికా నరసింహారెడ్డి, మాజీ మార్కెట్ చైర్మన్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
చేయకూడదు. చేయదగినవి: నిశ్చలంగా నిలబడండి, కుక్క మీ దగ్గరకు వస్తుంది. వీధి కుక్కలను దూరంగా ఉండడ ఉండడం. మీకు మరియు కుక్కకు మధ్య ఒక వస్తువు ఉంచండి.
అన్న నమస్కారం.
ప్రశాంతమైన వాయిస్ are
మున్సిపల్ ఆఫీస్ నేను
స్నేహపూర్వక స్వరాన్ని ఉపయోగించండి.
నేను ఈడనే ఉన్నా మరి.
కుక్క పిల్లలతో ఉన్న తల్లి కుక్కలకు దూరంగా ఉండండి.
అందరిది మనకెందుకు, ఇడికి రా.
కుక్కలను ఆట పట్టించవద్దు.
మున్సిపల్ ఆఫీస్ ఇక్కడ ప్రోగ్రామ్ ఉంది, మున్సిపల్ ఆఫీస్ కాడ ఆడికి పోతున్నావు.
కుక్కల సమూహంనకు దూరంగా ఉండండి. చేయకూడనివి: కుక్కల దగ్గర త్వరగా పరుగెత్తకుండా లే కుక్కల దగ్గర త్వరగా పరుగెత్తకండి లేదా కదలకండి.
ఏ అది వేరే ఇది వేరే, అది సంబంధం లేదు మనకు.
కుక్క కళ్ళలోకి సూటిగా చూడవద్దు.
మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ ఈడ ఉన్నాడు బ్యానర్.
తింటున్నా లేదా కేకలు వేస్తున్నా నిద్రపోతున్నా కుక్కకు భంగం కలిగించవద్దు.
దా నువ్వు జల్దిరా.
వీధి కుక్కలపై రాళ్ళు మరియు వస్తువులు విసరకండి.
జల్దిరా, ఉంటా పది నిమిషాలు ఉంటుంది.
తల్లి కుక్క మరియు దాని కుక్క పిల్లల వద్దకు వెళ్ళవద్దు. కుక్కలపై రాళ్ళు లేదా కర్రలు విసరకండి. కుక్కల తోక లేదా చెవిని చెవిని కానీ లాగవద్దు.
కార్యక్రమాన్ని సోమవారం నుంచి శుక్రవారం వరకు ఆగస్టు ఐదు నుండి ఆగస్టు తొమ్మిది వరకు జరుపుకోబోతున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం స్వచ్ఛదనం. అంటే ఇప్పుడు ప్రస్తుతం సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మన పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం, మనం వ్యక్తి వ్యక్తిగతంగా పరిశుభ్రత పాటించడం, మరియు వర్షాకాలం కాబట్టి చెట్లను నాటడం అనేది మెయిన్ మెయిన్గా దీనిలో ఇమిడి ఉన్న అంశాలు. సో దీని ద్వారా మనము ప్రతి వార్డులో కూడా ర్యాలీ నిర్వహించి ఒక మీటింగ్ కండక్ట్ చేసుకొని దాంట్లో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాలు వివరిస్తారు. దాంట్లో ప్రధానంగా స్వచ్ఛదనానికి సంబంధించి చూసుకుంటే మనము పరిశుభ్రంగా ఉండాలంటే మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. అందుకేం చేయాలి మనం? ప్రతి ఇక్కడ మెయిన్గా స్టూడెంట్స్ని పిలవడానికి ఉద్దేశం ఏంటంటే కార్యక్రమం అంటే ఓన్లీ మనం ర్యాలీ లాగా కనిపించడానికని కాదు, మీరు ఇంటి దగ్గర ప్రధాన పాత్ర పోషించాలి ఈ స్వచ్ఛత విషయంలో. మెయిన్గా ఏం చేస్తాం, మన ఇంట్లోంచి వచ్చే మిగిలిపోయిన పదార్థాలు కానీ, వేస్టేజ్ కానీ, ప్యాకేజ్ కవర్స్ కానీ, వీటన్నిటిని కూడా మనము ఖచ్చితంగా ప్రతిరోజు మున్సిపల్ ఆఫీసు మున్సిపల్ వాహనానికి మాత్రమే అందించాలి. అవి ఆరు బయట పడేస్తే అవి మళ్ళీ ఆ డ్రైన్లో పడి ఇంకో దగ్గర ఉండి అన్ని దోమలు, ఈగలు ఇవన్నీ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు మీ వెహికల్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ పేరెంట్స్కి చెప్పి వాళ్ళ ద్వారా కానీ మీరు కానీ మున్సిపల్ వాహనానికి మాత్రమే అందించాలి. దాంట్లో తడి చెత్త, పొడి చెత్త అని కూరగాయలు, అన్నం ఇవన్నీ సపరేట్ చేయాలి. మరియు కాగితాలు, కవర్లు అని ఇవన్నీ సపరేట్గా ఇస్తే అక్కడ ఈజీ అవుతుంది డికంపోజ్ చేయడానికి కూడా. వాటిని కూడా మనం సపరేట్ చేస్తాం, సెగ్రిగేషన్ చేస్తారు. ప్లాస్టిక్ ఇవన్నీ కూడా మళ్ళీ అమ్మడానికి పనికి వస్తుంది అది వర్కర్స్కి, లేదా ర్యాగ్ పికర్స్ ఉంటారు కదా వాళ్ళకి. సో ఇంకోటి మనం మెయిన్గా ఒకవేళ ఆటో రాకపోతే అక్కడ జవాన్కు కానీ ఆ ఎస్ఐకి కానీ మన మున్సిపల్ ఆఫీస్కి కానీ కాల్ చేయాలి. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంటుంది. ఇంకోటి మీ వార్డు పరిచయం అని ప్రతి వార్డులో కూడా రాయడం జరిగింది.
వచ్చిందంటేనే సీజన్ వ్యాధులు ప్రారంభం జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం వెంటనే స్పందించి రోజు వైరల్ ఫీవర్ తోటి విద్యార్థులు పట్టణంలో ఉన్న ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి ప్రభుత్వం ఈ యొక్క పచ్చదనాన్ని, స్వచ్ఛదనాన్ని తీసుకొని మన వీధుల్లో మన ఇంట్లో నుంచి వెళ్తున్న చెత్తను సాక్రిఫై చేసి తడి చెత్త పొడి చెత్త వేరు చేసి తీసుకుపోతున్నటువంటి సిబ్బంది మనకు అందుబాటులో ఉన్నారు. మన నాగిరెడ్డి సార్ కమిషనర్ గారు అందుబాటులో ఉంచి అదొక తీసుకుపోవడానికి ఎన్నో వాహనాలు గల్లీ గల్లీకి వాడు వాడుకు వేయడం జరుగుతూ ఉంది. మన తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే సూచనలు చేస్తుందో దోమల నివారణ కోసం టైర్లలో, కొబ్బరి బోండాలలో అయితే మంచినీళ్ళు ఏదైతే ఏడ జామ అవుతున్నాయో అక్కడ అన్ని దోమలు గుడ్లు పెట్టి డెంగ్యూలు డెంగ్యూ దోమ తయారవుతా ఉంది. కావున పిల్లలు మీ ఇళ్లలో మీ అమ్మ నాన్నలకు చెప్పండి, మీ వీధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ చెప్పండి, మేము మేము మంచిగా ఉండాలి, ఆరోగ్యవంతులమై ఉండాలంటే మీరు స్వచ్ఛదనాన్ని పరిపాలించాలి. స్వచ్ఛ అదేవిధంగా ఈ యొక్క నీరుని నిల్వ ఉండకుండా చూడాలని చెప్పి మీ అమ్మ నాన్నలకు మీ వీధిలో ఉన్నటువంటి పెద్ద మనుషులందరికీ చెప్పవలసిందిగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మేడ్చల్ పురపాలక సంఘం మా దీపిక నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో, చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో మంచి పాలన అందిస్తా ఉన్నారు. అదేవిధంగా ఆ పాలనతో పాటుగా పట్టణానికి ఇట్లా పచ్చదనంలో తీసుకుపోతా ఉన్నారు. ఎన్నో ఇప్పటికీ అవార్డులు రావడం జరిగింది నాలుగు సంవత్సరాల నుంచి. అదేవిధంగా మీ వెనువెంట ఉండి మీ యొక్క పాలనలో మేము ఇలా భాగస్వాములమై మీ వెనువెంట ఉండి ఈ మీ యొక్క మేడ్చల్ పురపాలక సంఘాన్ని ఆదర్శవంత పురపాలక సంఘాన్ని ఏ విధంగా తీర్చిదిద్దుతారో తప్పకుండా సాశక్తులు మేమందరం మీ వెనువెంట ఉండి ముందుకు నడుస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రా ఈ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ అనేది మనం కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఆగస్టు ఫిఫ్త్ ఫిఫ్త్ నుంచి నైన్త్ వరకు మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకుంటున్నాము. మెయిన్గా ఏంటంటే పచ్చదనము, స్వచ్ఛదనము. ఈ స్వచ్ఛదనం అనేది ఏంటంటే పరిసరాల పరిశుభ్రత. మన ఇల్లు మనం ఎంత శుభ్రంగా ఉంచుకుంటున్నామో అదే విధంగా మన చుట్టూ ఉన్న పరిసరాలు కూడా అదే విధంగా శుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇంట్లో జనరేట్ అవుతున్న పొడి చెత్త కానీ తడి చెత్త కానీ వేరు చేసి ఒక రెండు డస్ట్ బిన్లు కూడా మేము మున్సిపల్ నుంచి కూడా ప్రతి ఒక్క వార్డుకు కూడా ఇవ్వడం జరిగింది. ఆ డస్ట్ బిన్లలో వేసి మరి మున్సిపల్ సిబ్బందికి అందించాలి. ఆ మున్సిపల్ సిబ్బంది కొంచెం లేటుగా రాగానే ఆ చెత్త అనేది మన ఇంట్లో జనరేట్ జనరేట్ అవుతున్న చెత్త అనేది తీసుకుపోయి ఖాళీ స్థలాలనే కాకుండా మరియు పక్కకున్న ఇంటి ముంగటనే కానీ పక్కకున్న ప్రదేశాలలో కానీ చెరువులలో కాలువలలో కానీ కూడా చాలా మంది వేయడం జరుగుతుంది. దాని వలన ఆ నీరు కూడా కాలుష్యం అయిపోతుంది. ఆ ప్రతి ఒక్కటి డ్రైన్స్ కూడా పొల్యూట్ అయ్యి కూడా మనకి ఈ సీజనల్ వ్యాధులు రావడానికి కారణం కూడా ప్రథమ సమస్య ఇది ఒకటే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి కూడా చెత్తబండి లేట్ వచ్చిందని ఎక్కడ పారవేయకుండా ఆ మున్సిపల్ సిబ్బందికి అందించాలని కోరుకుంటున్నాను మెయిన్గా. మరీ ముఖ్యంగా ప్ర మన ఓపెన్ ప్లాట్సే కానీ మన చెరువులే కానీ మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్క పరిసరాలలో కూడా ఎక్కడ కూడా ఈ చెత్త పారవేయకుండా మరి ప్రతి ఒక్కరి మీద కూడా ఈ ప్రతి ఒక్కరి మీద కూడా ఈ ప్రతి ఒక్కరి దృష్టి సారించాలని కోరుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు వచ్చే ఈ సీజనల్ వ్యాధులు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ కానీ కూడా మరి ఇవన్నీ ఎట్లా వస్తున్నాయి? ఈ చెత్త వల్లనే వస్తున్నాయి. మరి ఇక్కడున్న ఇక్కడంతా పొల్యూట్ అవుతుంది కదా, మనం వేసే చెత్త వల్లనే ఇట్లా వస్తుంది. మన ఇంట్లో ఉన్న కా- మన ఇంట్లో ఉన్న విరిగిన వస్తువులే కానీ ప్రతి ఒక్క టైర్స్ ఉంటాయి, ఆ పనికిరాని వస్తువులన్నీ కూడా మనం టెర్రస్ పైన పెడుతుంటాం, ఇంటి వెనకాల వేస్తుంటాము. ఆ అందులో నీళ్లు నిల్వ ఉంటున్నాయి. ఆ నీళ్ళతోనే లార్వా అనేది లార్వా ప్రొడ్యూస్ అవుతుంది. దాంతోనే మస్కిటోస్ అన్ని స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. ప్రతి ఒక్క చిన్న చిన్న మస్కిటోస్ ఈ లార్వాతోనే స్ప్రెడ్ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మనకు వచ్చే ఈ వ్యాధులన్నిటి కూడా ఈ మస్కిటోస్ తోనే వస్తున్నాయి. కాబట్టి మనం కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటే మనకి ఏ వ్యాధులు రావు. కాబట్టి మేము కూడా ప్రతి మున్సిపల్ సిబ్బందితోని ప్రతి వారానికి ఒకసారి ఈ ఫాగింగ్ కానీ బ్లీచింగ్ వేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కటి మున్సిపల్ ఆఫీసే కానీ మరి ప్రభుత్వ పాఠశాలలే కానీ కాలేజెసే కానీ ప్రతి ఒక్కరు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మా మున్సిపల్ నుంచి కూడా ఆ, మేము సహాయ సహకారాలు అందిస్తాము. ఇంకుడు గుంతలు కూడా ప్రతి ఒక్క ఇంటి యజమానులు మూడు వందల గజాల ఇంటికి కూడా ఇంకుడు గుంతలు ఏర్పరచుకోవాలని ఇంకుడు గుంతలు నిర్మించుకోవాలి. మరి ప్లాస్టిక్ వాడడం కూడా నివారించాలి. ఎందుకంటే ప్లాస్టిక్ అనేది.